దేవర ఫ్రాంచైజీకి సీక్వెల్ అయిన దేవర 2 చుట్టూ గణనీయమైన ఊహాగానాలు ఉన్నాయి, ముఖ్యంగా ఎన్టీఆర్ ఇతర ప్రధాన ప్రాజెక్టులతో బిజీగా మారుతున్న తరుణంలో. ఆయన ప్రస్తుతం దర్శకుడు ప్రశాంత్ నీల్తో డ్రాగన్ సినిమా చేస్తున్నారు. ఇది 2026 వేసవి నాటికి ముగిసే అవకాశం ఉంది. అదనంగా, ఎన్టీఆర్ ఇటీవలే త్రివిక్రమ్ శ్రీనివాస్తో ఒక పౌరాణిక చిత్రానికి సంతకం చేశాడు. ఇది 2026 చివరి భాగంలో సెట్స్ పైకి వెళ్లనుంది. ఈ కమిట్మెంట్ల కారణంగా దేవర 2 నిశ్శబ్దంగా ఆగిపోయి ఉండవచ్చని చాలా మంది నమ్మారు. అయితే, ఆ పుకార్లకు తెరదించి దర్శకుడు కొరటాల శివకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు ఎన్టీఆర్. ఆయన సీక్వెల్ను సూక్ష్మంగా ఇలా వ్రాస్తూ ధృవీకరించారు: హ్యాపీ బర్త్డే శివ. నిశ్శబ్దం మరియు బలం ద్వారా మాట్లాడే చిత్రనిర్మాత. స్ఫూర్తిదాయకమైన మరిన్ని కథలు మరియు మనతో జీవించే క్షణాలను కోరుకుంటున్నాను. రెండు మరోసారి అలల వెంట నడుస్తుందని వేచి ఉండలేను. మొదటి భాగం, దేవరా, వాణిజ్యపరంగా విజయవంతమైంది మరియు జపాన్లో కూడా విడుదలైంది. అయితే, అధిక అంచనాలు ఉన్నప్పటికీ, ఈ చిత్రం బాలీవుడ్లో పెద్దగా ప్రభావం చూపలేదు. దీనికి విరుద్ధంగా, తెలుగు వెర్షన్ బాక్సాఫీస్ వద్ద బాగా ఆడింది.